ఆచారం అంటే ఏమిటో తెలుసుకుందాం. ఆచరణీయమైన దానిని ఆచారము అంటారు. బుద్ధివంతులు, మేధావులు, పండితులు, ధర్మవేత్తలు, కుల పెద్దలు, ఆగమ కోవిదులు ఎందరెందరో ఆలోచించి తర్కించి మనిషిని మహోన్నతిని చేయడానికి, దురాచారం దూరం చేయడానికి ప్రవేశపెట్టిన ఆలోచనే ఈ ఆచారం. మన ప్రాచీన గ్రంథాలలో మనుషుల వృత్తిని బట్టి, ప్రవృత్తిని బట్టి మన సమాజంలో నాలుగు మాత్రమే కులాలు ఉన్నవి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అను వర్ణములు మాత్రమే కలవు. ఒక్కొక్క వర్ణం వారికి ఒక్కొక్క ఆచారం ఉంది. కాలక్రమంలో శూద్రవర్ణం వివిధ రకాల మార్పులకు లోనైంది. ఫలితంగా అనేక తెగలుగా విడిపోయి ఎవరికి ఇష్టమైన ఆచారమును వారు స్థిరపరచుకున్నారు. ఒక్కొక్క తెగకు ఒక్కొక్క గురువు, కుల పెద్ద ఉండటం వలన ఎవరి ఆచారాలు వారు అనుసరించడం జరిగింది. ఇందులో కేవలం శూద్రవర్ణం మాత్రమే వివిధ కులాలుగా విడిపోయింది. అందుకు కారణం వారు విద్యావంతులు కాకపోవడమే. చాలా వరకు తమ తమ తెగల కట్టుబాట్ల కోసమే ఈ ఆచారాలు ఏర్పడినవి.